పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈ ఆపన్నహస్త మిత్ర బృందం గజ్వేల్ వారి తొంభై ఎనిమిదవ ఆర్థిక సహాయ కార్యక్రమంలో మిత్ర బృందం కార్యాలయం వద్ద గజ్వేల్లో ఏర్పాటు చేశారు. కోహెడ పట్టణానికి చెందిన రాజశేఖర్, శిరీష దంపతులకు రియాన్షిక ఒక్కతే కూతురు. ఈ మధ్యనే అనారోగ్యంతో ఆసుపత్రిలో చూపిస్తే కాలేయ వ్యాధితో బాధపడుతుందని వారు తెలిపారు. తండ్రి బోయిన్పల్లి మార్కెట్లో ఒక గుమాస్తాగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ వ్యాధికి కాలేయ మార్పిడి ఒక్కటే అవకాశమని తెలుసుకొని లక్షల్లో కూడుకున్న వైద్యం ఏమి చేయాలో అర్థం కాక వాళ్ళ పాపని బతికించాలని కోరుకుంటున్నారు. ఈ విషయం బృందంలోని కొందరి సభ్యుల ద్వారా తెలుసుకొని వారికి మా వంతు సహాయంగా నగదు ఇరవై వేల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి పలువురు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
మీరే పది మంది కనబడాలి, కనబడితేనే అరే వీళ్ళు మనోళ్ళు అనేది కూడా.
సరే దగ్గరికి ఏమన్నారు.
ఈరోజు మన ఆపన్నహస్త మిత్ర బృందం టీం మన ప్రా కార్యాలయం దగ్గర గజ్వేల్లో ఉన్నాము. ఈరోజు మనం సహాయం చేసే కార్యక్రమం తొంభై ఎనిమిదవది. ఈ తొంభై ఎనిమిదవ సహాయ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చూస్తున్నాం రాజశేఖర్ రెడ్డి వాళ్ళు, అంటే కోహడ మండలం ప్లస్ పట్టణవాసి. అతడు సికింద్రాబాద్లోని బొల్లారం దగ్గర ఒక మార్కెట్లో చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవనం గడిపిస్తున్నాడు. వారికి ఒక కూతురు ఉంది, రియాన్షిక అనే అమ్మాయి, ఫోర్ ఇయర్స్ అంట. పాపం ఈ మధ్యలో కొద్దిగా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ తీసుకుపోతే కొద్దిగా కాలేయ వ్యాధితో బాధపడుతుందని తెలుసుకుంటే ఆ తీరా రోజు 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 గమనిస్తే ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కే అవసరం ఉందనే పరిస్థితి వచ్చింది. ఈ రోజుల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంత ఈజీ కాదు, లక్షలలో ఖర్చుతో కూడుకున్న పని. ఒక సామాన్య కుటుంబం దానికి చికిత్స చేసుకునే విధానంలో లేదు. కానీ దాన్ని ఇప్పుడు ఒక ఆయన తెక్స్ ఆయన శక్తి మేరకు ఒక హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కు కావాల్సిన డబ్బు అతడు ఒక్కడు చేయలేడు కాబట్టి వాళ్ళకి సంబంధించిన మిత్రుల ద్వారా ఈ విషయం బయటికి పెట్టారు. ఇది మన గ్రూప్ సభ్యుల ద్వారా కూడా దృష్టి తీసుకొస్తే మన దృష్టి తీసుకొచ్చారు. మన ఆపన్నహస్త మిత్ర బృందం కూడా ఒక కార్యక్రమం చేయాలంటే చాలాసార్లు ఆలోచించి ఎన్నో చేస్తుంటాం. కానీ మొ మొదటగా ప్రిఫరెన్స్ మెడికల్ మెడికల్ ఇది మ్యాండేటరీ కాబట్టి ఒక ప్రాణం బతకాలంటే ఎవరో కొందరు ముందుకు వచ్చి చేయాలి. ఆ పాపకి ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప ఇంకో మార్గం లేదు. మందులు ఇచ్చినా ఏ సూదులు ఇచ్చినా కొన్ని రోజుల వరకే. ఆ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇవ్వాలంటే కూడా ఒక మనిషి ఇవ్వాలి, అంటే వాళ్ళ తల్లిదండ్రులే ఇవ్వాలి, తల్లి తప్పితే తండ్రి.
అది తీసుకొని సర్జరీ చేసే ప్రాసెస్కి లక్షల ఖర్చు ఉంటుంది కాబట్టి అదంతా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది డబ్బు కాబట్టి మన ద్వారా వాళ్ళకు కొంత హెల్ప్ చేద్దామని ప్రస్తుతం చికిత్స చేసుకుంటుంది అమ్మాయి హాస్పిటల్లో. వాళ్ళ తండ్రిని ఇక్కడ పిలిపించుకొని మన కార్యాలయం వద్ద మన నుంచి ఒక ఇరవై వేల నగదు అందజేస్తున్నాం. దీన్ని చూసి మన టీం కూడా సిద్దిపేటలో ఉంది, మన అందరూ తెలిసింది. అనిల్ కూడా వాళ్ళ దోస్తులతో ఒక నాలుగైదు వేలు జమ చేసి డైరెక్ట్ ఇక్కడ మన సంస్థకు పంపారు. ఈ ఇరవై వేలు ప్లస్ అది, దీనితో పాటు ఇంకా మన మెంబర్లు కూడా చాలామంది సహకరించారు. దయచేసి ఒక పాప గడ్డపడాలంటే మనిషితో తలా ఇంత చేయాలి. ఈ కార్యక్రమం చూసిన వాళ్ళు ఎంతో కొంత వాళ్ళకు ఆదుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి సకాలం వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.